లిక్కర్ స్కామ్లో మేము తప్పు చేసి ఉంటే కాణిపాకం వినాయకుడి దేవాలయానికి వచ్చి ప్రమాణం చేస్తాం, మీరు సిద్ధమా అంటూ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు. పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని, కూటమి పార్టీల పాలనలో తప్పు చేస్తే ఎంత పెద్ద నాయకుడైనా నాయకులు చంద్రబాబు నాయుడు క్షమించడని, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎటువంటి తప్పు జరిగి ఉంటే చర్యలు తీసుకునే వారేనా అని అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పులు ఒకటి ఒకటిగా బయటపడుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిథున్ రెడ్డి జైలు శిక్ష అనుభవించి వచ్చాడని, చట్టాన్ని తారుమారు చేసి బయటకు వచ్చినంత మాత్రాన నిర్దోషి కాలేవని అన్నారు.
నెల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు అందరూ మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు ఏదైతే ప్రతిపక్షం ఉందో ఆ ప్రతిపక్ష పాత్ర కూడా పోషించకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈరోజు వాళ్ళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. లిక్కర్ గురించి, అక్రమ మద్యం గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోర్టుని ఈరోజు మాట్లాడుతూ ఉంది. ఆ రోజు మీరు పూర్తిగా మద్య నిషేధం చేస్తామని చెప్పారు. మద్య నిషేధం చేయకపోను రాష్ట్రంలో ఉన్న యావత్తు మద్యం షాపుల్లో గవర్నమెంట్ పరిధిలోకి తీసుకొని వచ్చారు. అది కూడా గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తుల నోట్లో మన్ను కొట్టి అన్ని మద్యం షాపుల్లో మీ కింద పెట్టుకొని ఎక్కడ ఈరోజు భారతదేశం అంతా గూగుల్ పేనో ఫోన్పేనో అని టెక్నాలజీ మీద ఆధారపడి ముందుకెళ్తూ ఉంటే ఒక బడ్డీ కొట్టువాడు కూడా గూగుల్ పే వాడుతా ఉంటే వందల వేల రూపాయలు వ్యాపారం చేసే మద్యమంగళ్ళల్లో కూడా మీరు అవన్నీ తీసి క్యాష్ పద్ధతి తీసుకొని వచ్చి అక్రమంగా తీ వచ్చిన డబ్బులన్నింటినీ మీ కింద వేసుకొని ఈరోజు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ జైలు పాలు అవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే మీ పార్టీలో మెయిన్ నాయకుడు మిథున్ రెడ్డి గారు డెబ్బై ఒక రోజు జైల్లో ఉండి బయటకు రావడం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్నారు, ఏదో ఈ ప్రభుత్వంలో మద్యంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో అన్యాయం జరిపిందని చెప్తున్నారు. మద్యం లాబీలు సిండికేట్లు నడిపింది మీరండి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో నాసిరకం మద్యం తయారు చేసింది మీరు, ఈ రాష్ట్రంలో తయారు చేసే విధానాన్ని కనిపెట్టింది మీరు. ఈరోజు మీ సోదరులు ఎవరైతే అనిల్ రెడ్డి గారు సౌత్ ఆఫ్రికాలో ఉన్నారో, సౌత్ ఆఫ్రికాలో ఈ మద్యం వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ ద్వారా ఇక్కడ లిక్కర్ పాలసీని తయారు చేసి అక్రమంగా నాసిరకం మద్యం కంపెనీలు, అక్రమైన కంపెనీలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మంచి కంపెనీలు అందరినీ రాష్ట్రం వదిలే విధంగా చేసి మీరు ఇక్కడ వ్యాపారం చేయడం జరిగింది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకున్నాం తర్వాత కాబట్టి మీ యొక్క ఎవరైతే మెయిన్ నాయకులు ఉంటారో వాళ్ళందరూ జైలు పాలు కావడం జరిగింది. ఈరోజు మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మాకు క్లియర్ చిట్ ఇచ్చింది కోర్టు అని చెప్తున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఎక్కడ మీకు క్లియర్ చిట్ ఇచ్చారు? న్యాయపరమైన లొసుకులను అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు బెయిల్ పైన బయట తిరుగుతూ ఉన్నారు. కేవలం కండిషన్ బెయిల్ల మీద మీరు బయటకు వచ్చి ఈరోజు మా ప్రభుత్వం పైన మా పైన నిందలు వేస్తూ ఉన్నారు. మేము ఒకటే సవాల్ విసురుతున్నాం. మొన్న ములకల చెరువులో జరిగిన ఘటన గురించి నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతవాసిగా ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఒక పెద్ద స్క్రీన్ పైన మా ముఖ్యమంత్రి గారి పైన, ఆ తర్వాత మా యువ నాయకుల పైన, మంత్రిగా ఉన్న నా పైన మాట్లాడడం జరిగింది. నేను ఛాలెంజ్ విసురుతున్నా జగన్మోహన్ రెడ్డికి, రండి ఇక్కడే మన కాణిపాకం వినాయకుని దగ్గర ప్రమాణం చేస్తాం. ఈ అక్రమ మద్యంలో మీరెవరైతే మా మీద నిందలు మోపారో మాకు దీంట్లో భాగస్వామ్యం అయితే ఆ దేవుడే మమ్మల్ని చూసుకుంటాడు. మీరు తప్పులు చేసి మీ తప్పులు కప్పుపుచ్చుకునేదానికి మీ మీద జరుగుతున్న బ్యాడ్ ప్రాపగాండా అని ఏదైతే ఉందో దాన్ని వేమార్చే విధంగా ఈరోజు మా పైన జరుగుతూ ఉంది.